ఫ్రెండ్స్, నేను మా బావగారు వచ్చి తేగలు లోడుతున్నాము చూడండి. వీటిని అంటే తాటి చెట్టులో నుంచి ముట్లు పండు మాగి రాలుతాయి. అవి వచ్చి మనం భూమిలో వేసుకుంటే అవి తింటే మంచిది, షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి కూడా. ఎందుకంటే అది పీచు పదార్థం కాబట్టి ఆరోగ్యానికి మంచిదని అంటారు. ఇదో ఇలాగా మామూలుగా అయితే వీటిని ముట్లు అంటారు, తాటి ముట్లు. పండ్లు మాలిన తర్వాత అవి ఏం చేస్తారంటే భూమి పైన వేసి దానిపైన మట్టి వేస్తారు ముట్ల మీద. కానీ మేము టైం లేక వేయలేదు. అయినా కానీ కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. ఫస్ట్ టైం లోడుతున్నాం, అసలు వచ్చున్నాయా లేదా, ఊరున్నాయా లేదా, తేగలుగా మారున్నాయా లేదా అనేది ఫస్ట్ టైం లోడుతున్నాము. వచ్చుంటే ఇంగో ఇక్కడ నుంచి ఇదంతా వేస్తున్నాము. ఇవన్నీ ఇవేను, స్థలం లేక అక్కడ వేయాల్సి వచ్చింది. ఇవన్నీ ఇవేను. ఇగో ఈ తాటి చెట్లు, ఈ తాటి పళ్ళు రాలిన తర్వాత ఇవి అక్కడ వేసాము మేము.
చాలా లోతు.
చూడండి, తేగలు అయితే ఊరున్నాయి. ఇవి తేగలు అంటారు వీటిని. ఇవి తింటే మంచిది. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి ఇవి. ఇవి ఎక్కువ టౌన్లో ఎక్కువ మనకి అమ్ముతూ ఉంటారు. ఈ పక్కంలో తినాలిలే బా. ఉడుకో మనకి.
బాగానే ఊరున్నాయి. బాగానే ఊరున్నాయి, ఊరిన కాడికి.
ఇదో పగులు కూడా వచ్చేస్తుంది. ఇదో.
మంచి పక్కం ఇది. మంచి పక్కమేనా?
Okay friends, bye. Thank you. Please watching my videos. Please support me. Subscribe and like చేయండి. Thank you to all.